Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి చిన్న కథను తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్స్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు బట్టి వరం పొందుట. బట్టి అంటే ఒక వ్యక్తి, వరం పొందుట. వరం అంటే ఇంగ్లీష్లో బూన్ అని అంటారు. కాబట్టి మనం ఇక్కడ కథ పేరు ఏం రాసుకోవాలంటే బట్టి వాస్ గెటింగ్ బూన్. అంటే మనం ఎందుకు పాస్ట్ టెన్స్లో రాసుకుంటున్నాం ఇక్కడ వాజ్ అంటే, చూడండి ఈ కథ అంతా పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది కాబట్టి మనం ఇది కూడా పాస్ట్ టెన్స్లోనే రాసుకుంటున్నాం. వరం పొందుతున్నారు, ఇది పాస్ట్ కంటిన్యూస్లో చెప్పుకోవడం జరుగుతుంది. బట్టి వరం పొందుట, బట్టి వాస్ గెటింగ్ బూన్ అంటే బట్టి వరం పొందుట. చూడండి, ఈ కథలోకి వెళ్తే ఇంద్రలోకం నుండి తిరిగి వచ్చిన విక్రమార్కుణ్ణి బట్టి కలుసుకుని క్షేమ సమాచారములతో పాటు ఇంద్రుడు విక్రమార్కుడికి సింహాసనంతో పాటు 1000 సంవత్సరాలు జీవించమని ఇచ్చిన వరాన్ని కూడా తెలుసుకున్నాడు. చూడండి, ఇక్కడ ఏం జరిగింది? ముందుగా ఇంద్రలోకం నుండి తిరిగి వచ్చిన విక్రమార్కుడిని బట్టి కలుసుకుని, కాబట్టి మనం ఇది బట్టి అనేదాన్ని సబ్జెక్ట్గా చెప్పుకోవాలి. బట్టి మెట్ విక్రమార్క అలా రాయాల్సి ఉంటుంది. బట్టి మెట్ విక్రమార్క. చూడండి, విక్రమార్కుణ్ణి బట్టి కలుసుకుని అంటే బట్టి మెట్, మెట్ అంటే కలిశారు. ఇది V2లో ఉంది. మీట్ యొక్క V2 form met, meet V1, met V2, met V3, meeting V4, meets V5, to meet V6. చూడండి, బట్టి మెట్ విక్రమార్క. చూడండి, విక్రమార్కుడు అంటే ఎవరు? ఇంద్రలోకం నుండి తిరిగి వచ్చిన విక్రమార్కుడు. కాబట్టి మనం విక్రమార్క గురించి రాయాల్సి ఉంది. Who had return from Indraloka అని రాయాల్సి ఉంది. Who had returned from Indraloka. ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను చెప్తాను ఇది ఎలా రాస్తున్నాను. Who had returned from Indraloka. చూడండి, Batti met Vikramarka who had return from Indraloka. Who అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. ఈ రిలేటివ్ ప్రొనౌన్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ గురించి చెప్తుంది. బట్టి అనేది సబ్జెక్ట్, మెట్ అనేది V2, Vikramarka అనేది ఆబ్జెక్ట్.
Who had returned from Indraloka, ఇంద్రలోకం నుంచి తిరిగి వచ్చినటువంటి వ్యక్తి విక్రమార్క. ఎవరైతే ఇంద్రలోకాన్ని నుంచి తిరిగి వచ్చారో అతనే విక్రమార్క అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Who had return. ఎందుకు ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రాసామంటే చూడండి, బట్టి విక్రమార్కుని కలిశారు. ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. అలాగే ఇంద్రలోకాన్ని నుంచి తిరిగి వచ్చినటువంటి వ్యక్తి విక్రమార్కుడు. ఇందులో మొదట జరిగింది ఏంటి? ఇంద్రలోకం నుంచి విక్రమార్కుడు తిరిగి వచ్చాడు కాబట్టి అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. Bhatti met Vikramarka who had return from Indraloka. మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, మీకు ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతుంటాను. తర్వాత ఏం జరిగింది? క్షేమ సమాచారాలతో పాటు ఇంద్రుడు విక్రమార్కుడికి సింహాసనంతో పాటు 1000 సంవత్సరాలు జీవించమని ఇచ్చిన వరాన్ని కూడా తెలుసుకున్నాడు. ఇందులో యాక్షన్ వర్బ్ ఏంటి అంటే వెర్బ్ గురించి మనం చెప్పుకోవాలి. తెలుసుకున్నాడు కాబట్టి మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాలి. Bhatti met Vikramarka who had return from Indraloka and మరియు న్యూ. చూడండి, న్యూ అంటే ఏంటి? తెలుసుకున్నాడు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. Know V1, knew V2, known V3, knowing V4, knows V5, to know V6. తెలుసుకున్నాడు. చూడండి, ఏం తెలుసుకున్నాడు? About his welfare. చూడండి, అబౌట్ his welfare ఎవరు తెలుసుకున్నారు? బట్టి తెలుసుకున్నాడు. అంటే క్షేమ సమాచారాలు. వెల్ఫేర్ అంటే క్షేమ సమాచారాలని అర్థం చేసుకోవాలి. చూడండి, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటుంటాం, అంటే ఏంటి? సంక్షేమ పథకాలు. అలానే క్షేమ సమాచారాలు. Knew about his welfare as well as అంటే మనం కనెక్టింగ్ వర్డ్స్ రాస్తున్నాం. ఇది చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. యాజ్ వెల్ యాజ్ అంటే దానితో పాటు, దేనితో పాటు? క్షేమ సమాచారాలతో పాటు. అంటే ఇక్కడ యాజ్ వెల్ యాజ్ అంటే చూడండి ఎంత కనెక్ట్ అయ్యి రాస్తున్నాము మనం. పాటు ఇంద్రాస్ బూన్. ఇంద్రాస్ బూన్ అంటే ఇంద్రుడు విక్రమార్కుడికి సింహాసనంతో పాటు 1000 సంవత్సరాలు జీవించమని ఇచ్చిన వరాన్ని కూడా తెలుసుకున్నాడు. చూడండి, as well as Indra's boon. Boon అంటే వరం, ఇంతకుముందే చెప్పుకున్నాం. బూన్ టు విక్రమార్క. చూడండి, ఇంద్రుడు విక్రమార్కుడికి, చూడండి విక్రమార్క టు విక్రమార్క అంటే విక్రమార్కుడికి ఇంద్రుని యొక్క వరం కూడా తెలుసుకున్నాడు. ఏం వరం అది? సింహాసనంతో పాటు 1000 సంవత్సరాలు జీవించమని.
To live for 1,000 years. చూడండి, టు లివ్ అంటే జీవించమని, ఫర్ 1,000 ఇయర్స్ అంటే 1000 సంవత్సరాలు జీవించమని. దేనితో? సింహాసనంతో పాటు. And along with a throne. Along with అంటే తో పాటు, ఏ థ్రోన్ అంటే ఒక సింహాసనంతో పాటు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకొని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. ఇంద్రలోకం నుండి తిరిగి వచ్చిన విక్రమార్కుడిని బట్టి కలుసుకుని క్షేమ సమాచారాలతో పాటు విక్రమార్కుడికి సింహాసనంతో పాటు 1000 సంవత్సరాలు జీవించమని ఇచ్చిన వరాన్ని కూడా తెలుసుకున్నాడు. Bhatti met Vikramarka who had return from Indraloka and మరియు knew about his welfare as well as Indra's boon to Vikramarka to live for 1,000 years along with a throne. చూడండి, మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, ఏ వాక్యాన్ని ఏ వాక్యంతో కనెక్ట్ చేశారు అని కొంచెం స్టడీ చేయాల్సి ఉంది. అంటే మీరు చూడగానే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంత సింపుల్ కాదు. ఇలా మీరు ప్రతిరోజు ట్రై చేస్తూ ప్రయత్నిస్తూ ఉంటూ మీరు వీడియోలు చూస్తూ మీరు నోట్ చేసుకుంటూ ఇలా ప్రయత్నిస్తూ ఉంటే మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ రాస్తారు, అలాగే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే విక్రమార్కుడు ఇంద్రుడి వరం గూర్చి బట్టీకి చెబుతూ, చూడండి, అంటే ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. చెబుతూ అంటే ఏం రాయాలి? ఇది సింపుల్గానే ఉంటుంది. విక్రమార్కుడు సబ్జెక్టు, ఇంద్రుడి వరం గురించి బట్టీకి చెబుతూ. కాబట్టి మనం ఏం రాసుకోవాలంటే ఇక్కడ Vikramarka was telling Bhatti about Indra's boon. చూడండి, విక్రమార్క వాస్ టెల్లింగ్ అంటే విక్రమార్కుడు చెబుతున్నాడు, గతంలో చెప్తున్నాడు, పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. ఎవరికి చెప్తున్నారు? బట్టీకి చెబుతున్నాడు. Vikramarka was telling Bhatti. దేని గురించి చెప్తున్నారు? అబౌట్ గురించి, ఇంద్రాస్ బూన్, ఇంద్రుని యొక్క వరం గురించి చెప్తున్నాడు. విక్రమార్కుడు ఇంద్రుడి వరం గురించి బట్టీకి చెబుతూ, అలా రాయాల్సి ఉంటుంది. అలాగే సోదర, నీవు నా మంత్రిగా లేకుండా 1000 ఏండ్ల పాటు రాజ్యభారాన్ని మోయడానికి నా మనసు అంగీకరించుట లేదు అంటూ ఎంతగానో బాధపడ్డాడు. చూడండి, ఇదంతా కూడా డైరెక్ట్ స్పీచ్లో రాయాలి, అంటే ప్రజెంట్ టెన్స్లో రాయాల్సి ఉంటుంది. చూడండి, ఏమనుంది ఇక్కడ? సోదర అంటే బ్రదర్ అని మొదలు పెట్టాలి.
బ్రదర్ ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి డైరెక్ట్ స్పీచ్లో రాయాలి. బ్రదర్, నీవు నా మంత్రిగా లేకుండా వెయ్యేండ్ల పాటు రాజ్యభారాన్ని మోయటానికి నా మనసు అంగీకరించుటలేదు. ఇన్వర్టెడ్ కామాస్ క్లోజ్ చేసింది. నా మనసు అంగీకరించుటలేదు కాబట్టి మనం ఏం రాయాలంటే I don't agree. I don't agree అంటే నేను అంగీకరించడం లేదు. చూడండి, నేను అంగీకరించడం లేదంటే నా మనసు అంగీకరించడం లేదని అర్థం చేసుకోవాలి. I don't agree. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాశాను, ఎందుకంటే ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది, ఇది డైరెక్ట్ స్పీచ్లో రాయాల్సి ఉంది. I don't agree, నేను అంగీకరించను లేదా నేను అంగీకరించడం లేదు. ఏం అంగీకరించడం లేదు? రాజ్యభారాన్ని మోయటానికి. To carry the burden of the kingdom. To carry అంటే మోయడానికి. ఏంటి? The burden అంటే భారం. ఏ భారం? The Kingdom అంటే రాజ్యభారాన్ని మోయడానికి నా మనసు అంగీకరించడం లేదు. I don't agree to carry the burden of the kingdom. వెయ్యేండ్ల పాటు అంటే ఫర్ 1,000 ఇయర్స్. అలా ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాయాల్సి ఉంటుంది. ఫర్ 1,000 ఇయర్స్ అంటే 1000 సంవత్సరాల పాటు. నీవు నా మంత్రిగా లేకుండా అంటే without you as a minister. చూడండి, వితౌట్ you అంటే నీవు లేకుండా, యాజ్ వలే, ఏ మినిస్టర్ అంటే నీవు నా మంత్రిగా లేకుండా. చూడండి, inverted commas close. He said అంటే అతను అన్నాడు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. వీపింగ్ ఎ లాట్. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. వీపింగ్ ఎ లాట్ అంటే చూడండి, అంటూ ఎంతగానో బాధపడ్డాడు. వీపింగ్ అంటే బాధపడడం, ఎ లాట్ అంటే ఎక్కువగా, చాలా బాధపడ్డాడు. ఒకసారి తెలుగులో చెప్పుకొని ఇంగ్లీష్లో చెప్పుకుందాం చూడండి. సోదర విక్రమార్కుడు ఇంద్రుడి వరం గూర్చి భట్టికి చెబుతూ, సోదరా, నీవు నా మంత్రిగా లేకుండా 1000 ఏండ్ల పాటు రాజ్యభారాన్ని మోయటానికి నా మనసు అంగీకరించడం లేదు అంటూ ఎంతగానో బాధపడ్డాడు. Vikramarka was telling Bhatti about Indra's boon. Brother, I don't agree to carry the burden of the kingdom for 1,000 years without you as a minister, he said, weeping a lot. అంటే బాధపడుతూ. చూడండి, బట్టి బాగా ఆలోచించి తమ ఇలవేల్పు అయిన కాళికాదేవిని ప్రార్థించి తను కూడా ఆయువును పెంచే వరం కోరుకోవాలని నిర్ణయించుకొని ఒకనాటి రాత్రివేళ ఆ దేవి ఆలయం చేరుకున్నాడు. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే ముందుగా బట్టి బాగా ఆలోచించి అంటే Batti thought carefully అంటే బట్టి బాగా ఆలోచించి, తమ ఇలవేల్పోయిన కాళికాదేవిని ప్రార్థించి, అండ్ ప్రేడ్ అంటే ప్రార్థించి, బాగా ఆలోచించాడు మరియు ప్రేడ్ ఎవరిని? కాళికాదేవిని ప్రార్థించాడు. Batti thought carefully and prayed Kalikadevi. Who was their favourite goddess? చూడండి, ఎవరైతే వారికి ఇష్టమైనటువంటి దేవతో ఆమె కాళికాదేవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Kalikadevi who was their favourite goddess. Their అంటే వారి యొక్క, ఫేవరెట్ ఇష్టమైనటువంటి, గాడెస్ దేవత. మనం ఇక్కడ ఏమనుందంటే ఇలా వేల్పనుంది. Batti thought carefully and prayed Kalikadevi who was their favourite goddess. Batti బాగా ఆలోచించి తమ ఇలవేల్పోయిన కాళికాదేవిని ప్రార్థించి, తర్వాత ఏం జరిగిందో చూడండి. తను కూడా ఆయువుని పెంచే వరం కోరుకోవాలని నిర్ణయించుకొని, అండ్ మరియు డిసైడింగ్ అంటే నిర్ణయించుకొని, దట్ అని ఏం నిర్ణయించుకొని, తను కూడా ఆయువును పెంచే వరం కోరుకోవాలని. చూడండి, he wanted the boon of increasing life. చూడండి, he wanted the boon of increasing life అంటే అతను కోరుకోవాలని. He wanted అంటే కోరుకున్నాడు. The boon అంటే వరం, ఆఫ్ ఇంక్రీజింగ్ లైఫ్ అంటే ఆయువును పెంచే, ఇంక్రీజింగ్ లైఫ్ అంటే ఆయువును పెంచే, లైఫ్ అంటే ఇక్కడ ఆయువు అని అర్థం చేసుకోవాలి. Deciding that he wanted the boon of increasing life అంటే తను కూడా ఆయువును పెంచే వరం కోరుకోవాలని నిర్ణయించుకొని ఒకనాటి రాత్రి వేళ ఆ దేవి ఆలయం చేరుకున్నాడు. He reached the temple of that goddess one night. చూడండి, he reached అంటే అతను చేరుకున్నాడు. ఎక్కడికి? The temple ఆలయానికి చేరుకున్నాడు. ఆఫ్ గాడెస్ అంటే ఆ దేవి ఆలయానికి చేరుకున్నాడు. వన్ నైట్ అంటే ఒక రాత్రి వేళ. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. బట్టి బాగా ఆలోచించి తమ ఇలవేల్పైన కాళికాదేవిని ప్రార్థించి తను కూడా ఆయువుని పెంచే వరం కోరుకోవాలని నిర్ణయించుకొని ఒకనాటి రాత్రి వేళ ఆ దేవి ఆలయం చేరుకున్నాడు. Batti thought carefully and prayed Kalikadevi who was their favourite goddess and deciding that he wanted the boon of increasing life, he reached the temple of goddess one night. అలా మనం ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా మీరు నాకు కామెంట్ చేస్తుండండి. ఇంకా పెద్ద సందేహం ఉంటే నాకు మీ కాంటాక్ట్ నెంబర్ తెలియచేస్తూ నాకు మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మీతో మాట్లాడతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఈ విధంగా మీరు ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.